హలో దోస్తులు, welcome back to our channel Pakka villagecomedy and muchatlu. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే నిన్న ఈవినింగ్ పెట్టిన మంత్రాలు వీడియో పార్ట్ 2 చూసి మస్తు ఖుషి పడ్డారు కదా దోస్తులు. పార్ట్ 3 కూడా చేయండి చేయండి అని అంటున్నారు. రేపు పార్ట్ 3 చేస్తాం. ఈ రోజు అయితే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస సిరీస్ చేస్తాం. ఎందుకంటే ఈ సిరీస్ ని కూడా చాలా మంది మిస్ అవుతున్నామని కామెంట్ చేశారన్నమాట. ఇక టైటిల్ కూడా మార్చబోతున్నాం దోస్తులు. కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస అని టైటిల్ పెడతాం. ఇప్పుడు కాదు, నెక్స్ట్ పార్ట్ నుండి. ఈ సిరీస్ కూడా ఇంకా చాలా కామెడీగా ఉండబోతుంది. ఇక నా కోడలు కడుపుతోనుంటే నాకు ఎట్లుంటది గోస, ఏమైతుంది అనేది మీకు వీడియోస్ లో చూపిస్తూ ఉంటాం. జస్ట్ ఫర్ కామెడీ కంటెంట్ దోస్తులు, ఎవరు సీరియస్ గా తీసుకోకండి, మీరు నవ్వుకోవడానికే అన్నమాట. మరి ఇంకెందుకు లేటు, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. మన వీడియోస్ కి హైప్స్ ఇస్తూ ఉండండి. అలాగే కొత్తగా చూస్తున్న అయితే ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 54 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే వెళ్దాం పదండి. అవ్వా, ఈ పనంతా చేసే వరకు నా నడుము లేత్తరే లేదు. నడుము పాడుగాను బాగా నొచ్చి పాడైతాంది. చూడ్డానికేమో దొడ్డు దొడ్డు లడ్డు లడ్డు ఉన్నగాని ఈ పని చేసుడు నాతోటైతలేదు. మోసొచ్చి పాడైతాంది. రామా శంకర, ఎట్లా? ఇక నా బిడ్డనైతే మొత్తం ఇంకా పచ్చి బాలంత లెక్కనే ఎత్తాంది. గిటున్న పుల్ల గటు పెడతలేదు. ఏ ఉన్న పిల్లగాన్ని వేసుకుంటాంది, పంటాంది. ఆ పిల్లానికి తానం పోసు నేనేనాయే, అన్ని వేసు నేనేనాయే, మంచిగా వంటారు.
లడ్డు.
ఏం లడ్డు ఏమో ఏంటి, మందికో బాధ అంటే నీకో బాధ.
ఏం లేదు, స్నానానికి వేడి నీళ్ళు పెట్టిన వానే.
ఏంటి తానానికి వేడి నీళ్ళు పెట్టాలా నీకు? ఇక తానం కూడా నేనే పోతా పట్టు.
మరి పోద్దు పా, <laughs> దానికంటే సంతోషం ఏమున్నదిరా లడ్డు, పా ఈ ప్రాద్దు పా.
ఇంకా ఇజ్జత్ అనిపిత్తలేదా నీకు? ఈ ప్రాద్దురా అంటాను. ఈ పనంత చేయలేక నేను నెరవడి సత్తానా, నా నడుములు ఎత్తలేదు అని అంటే నీళ్లు పెట్టినవా లడ్డు, ఈ ప్రాద్దు పా లడ్డు అని అంటున్నావు. మళ్ళా నాకు తిక్కే లేచింది అనుకో, ఇక చూసుకో.
అబ్బో నేనేమన్ననే, ఎందుకంత గరానికి అత్తన్నవే లడ్డు మియా?
మరిగా నేను పొద్దున్న లేచి ఇదంతా పని చేస్తానా, బరే అన్నట్టు అంటాను. లేచి అటో ఇటో ఇంత చదిరితే ఏమైతాంది? నేను వంట కూడా చేయలే, పొయ్యి అన్నం కూర వండుపో, అన్నం కూర వండినాక తానం చెయ్యి.
నేను పొలం కాడికి పోవాలి, ఆడ మందు చల్లాలే. నేను ఈడ బువ్వలు కూరలు వండుకుంటుంటే ఆడ మందు నువ్వే చల్తావానే? గీ పనికే గింత కష్టపడబడుతుంది.
అగో మీ సుట్టి వెయ్యాలాయే, ఆ చిన్న పిల్లగాడు ఉండే, ఆ పిల్లగాని సుట్టి వెయ్యాలాయే, ఆ తల్లి సుట్టి వెయ్యాలాయే, నా చుట్టూ నేను చేసుకోవాలాయే, నీ చుట్టూ వెయ్యాలాయే. వీళ్ళందరికీ వెయ్యాలంటే నేను ఉంటానా? ఆ పోరడు పోయి వాడుండే, ఆ అత్తగారింటి కాడ పెళ్ళాన్ని పట్టుకొని వాడుండే. ఇక పెళ్ళాన్ని నీళ్లు పోసుకుందాట. ఇప్పుడు దాన్ని రమ్మన్నా కూడా గండవే. అది వచ్చిందనుకో అది కూర్చొని ఉంటది, దాని చుట్టి వెయ్యాలి, అది రాందేనయ్యంతి.
అబ్బో అవురా లడ్డు, కోడల్ని పట్టుకరా కోడల్ని పట్టుకరా, ఆ పోతున్నావు కదరా అని ఎగిరితీవు కదనే. మళ్ళీ ఇప్పుడు కోడలు కడుపుతో ఉందనగానే అద్దు అంటున్నావు. అంటే నువ్వు కోడల్ని రమ్మన్నది నీకు పని చేయడానికే కదా?
మరియా నాకింత పని ఆసరైతుందని నేను రమ్మంటిని.
అమ్మా.
ఆ ఏంది?
అయ్యో ఏమైందే గంతగరంగున్నావు?
అమ్మకు బాగా పని అవుతుందట బిడ్డ, ఇక ఓ పని మనిషిని మాట్లాడతా.
ఓ మేర ముఖం పెట్టుకొని మా మాటలన్నవుతి.
అన్నావు వండినవానే?
ఏడనవ్వా, ఇగో ఇంటి చుట్టూ వేసి మీ చుట్టూ వేసి ఇప్పుడే దానం చేసి ఇట్లా కూర్చున్నదంతే, ఇంకా అన్నం కూర కాడికి పోలేదు.
అబ్బా నాకు ఆకలి అవుతుంది కాదే, నేను పిల్లగానికి పాలు ఇత్తా కదా, తొందర వండితేమో.
అయ్యో ఆకలి అవుతుందా బిడ్డ, మరి నేను పోయి టిఫిన్ దేవల్లా?
ఆ తేపో, రెండు టిఫిన్లు పట్టుకరాపో, బిడ్డ కోటి నాకోటి.
అబ్బో ఇప్పుడు ముఖం వెలుగుతుంది.
ఓ కొంచెం అయినాక అన్నం కూర వండుకోవచ్చు కానీ ఇప్పుడైతే టిఫిన్ పట్టుకరాపో, నాకు బోండాలదే.
లడ్డు ఉన్నావని బోండాలు తింటా అంటున్నావా అని?
అరే ఊకే లడ్డు లడ్డు అనకు, నా పెయ్యి అంత దిగిపోతుందంటే.
సరే తీ. నీకేం తేవాలా బిడ్డ, ఇడ్లా దోశనా?
నాకు ఇడ్లీ తీసుకురాయే.
అవునయ్యా, ప్లేట్కు నాలుగే వస్తాయి కదా, ఆ నాలుగు ఏ పాటి కావు, నాకు ప్లేట్ నరదే.
10 ప్లేట్లు తెత్తది తిందువు.
ఆ తేపో, పైసలుంటే తేపో, అద్దంటానా?
నేను తారం చేస్తా అని బట్టలు ఇప్పుకొని టవాలు కట్టుకున్నా, ఇప్పుడేమో టిఫిన్ అంటారు, మళ్ళా బట్టలు వేసుకొని పోయొత్తావు.
అట్లనే ఓ రాదు, నువ్వు మోగోని వేనే, నిన్నెవడంటాడు?
ఇంకా నయ్యం మొత్తం ఇప్పుకొని పో అంటలేవు.
ఓ నాన్న పోయే.
నిగవే దాని.
ఏందే అమ్మా మరి ఘోరంగా ఉన్నావు నువ్వు. నాన్న నువ్వు గట్లనే పొమ్మంటానా వాడ టిఫిన్ సెంటర్ కాడికి?
అరిగ నాకు తిక్కలేత్తది.
మరి వదిన ఇప్పుడు ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది కదా, ఇవాళ అన్నయ్య హాస్పిటల్ తీసుకుపోతా అన్నాడు కదా, మరి అటు పోతుందట్నా ఇటు వస్తుందట్నా?
ఏమో అటే పోని, ఇటత్తే ఎవరు చేయాలి బిడ్డ? అది ఇక ప్రెగ్నెంట్ అని రెస్ట్ అన్నారని పండే ఉంటది, కూర్చునే ఉంటది. ఇక దాని చుట్టూ ఎవడు చేయాలి? మళ్ళీ దానికి ప్లేట్లు ఎక్కువైతాయి, తింటే గిన్నెలు ఎక్కువైతాయి, ఎవడు తోమాలే?
అంతేనానే? ఓసారి ఫోన్ చేద్దామా మరి హాస్పిటల్కు ఎర్రో.
చేద్దాం చేద్దాం, కూసో.
లత రెడీ అయినావా? వెళ్దాం హాస్పిటల్కి.
ఆ రెడీ.
ఏంది మేడం జిన్ను పాయింట్ వేసినావు? నడు జిన్ను పాయింట్ ఇప్పి చీరనన్నా ఏదన్నా లూజ్ డ్రెస్ వేసుకొని రాపో.
అయ్యో ఎందుకండి, ఏమైంది?
నువ్వు మామూలు మనిషివి కాదు, అర్థమవుతుందా? ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, లోపట నా బిడ్డ పెరుగుతుంది. నా బిడ్డకు గాలాడాలంటే నువ్వు లూజ్ లూజ్ బట్టలు వేసుకోవాలి. ఇట్లా జిన్ను పాయింట్లు అట్లా వేసుకున్నావు అనుకో, లోపట నా బిడ్డకు గాలాడది.
అబ్బో అమ్మో, నా మీద ప్రేమతో అంటారు కావచ్చు అనుకున్నా. ఆహా, లోపలున్న మీ బిడ్డ గురించా మీరు మాట్లాడేది? అమ్మో, ఇట్లా వచ్చిందో లేదో ఇక బిడ్డ మీద ప్రేమ మొదలైంది.
బిడ్డ గురించి అయినా నీ గురించి అయినా నేనే కదా కేర్ తీసుకునేది. నడు పో, వేరే డ్రెస్ వేసుకురా పో. ఓ ఆ జీన్స్ కూడా ఎంత టైట్ ఉందో. హాస్పిటల్కి మనం పోయేది సినిమా కాదు, అర్థమవుతుందా?
సరే గాని నేను ఒకటి అడిగితే చెప్తావా?
చెప్పు మేడం.
నీకు నేనంటే ఇష్టమా లేకపోతే పుట్టపోయే బాబు ఓరు పాప అంటే ఇష్టమా?
నువ్వే నా ముద్దుల పెళ్ళానివి కదా, నా బంగారు తల్లివి. నువ్వు ఏవట్టే నాకు పాప బాబు అత్తురు కాబట్టి ఫస్ట్ నువ్వు, తర్వాత వాళ్ళు.
అయ్యో మా అమ్మత్తది, నువ్వు ముద్దులే పెట్టబడుతుంది డైరెక్ట్ ఈడ.
అయ్యో అత్త ఏమైతుంది, చూస్తే చూసుకొని. నేనేమన్నా పరాయి ఉన్నా? నీ మొగుడినేనాయే. నీకు నేను పెట్టకపోతే ఎవరు పెడతారు? ఫస్ట్ నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకొచ్చుకోపో. అయినా ఒక ముచ్చట ఎప్పుడు మర్చిపోయినా, ఇప్పుడు నిన్ను హాస్పిటల్లో చూయించి ఇంటికే తీసుకెళ్తా.
అబ్బా నేను రాను.
రెడీ అయ్యిర్రా బిడ్డ?
అయినా అత్తమ్మ, అయితే హాస్పిటల్లో చూపించి లతను ఇంటికే తీసుకెళ్తా నేను.
అబ్బో ఎందుకయ్యా ఇంటికి? అక్కడికి పోతే నా బిడ్డకు ఎవరు చేసి పెట్టాలే? మీ అమ్మ ఇప్పటికే గులగబట్టే.
అట్లా కాదత్తమ్మా, అయితే ఇప్పుడిప్పుడే ప్రెగ్నెన్సీ అనేది స్టార్ట్ అయింది కదా, అయితే చూపించి తీసుకెళ్ళి ఒక 10 డేస్ ఉన్నాక మళ్ళీ ఇక్కడ పడగొట్టి పోతా నేను. ఇక మళ్ళీ 3 నెలలు పడ్డాక మళ్ళీ ఒకసారి వస్తుంది. అప్పుడు వారం రోజులు ఉన్నాక మళ్ళీ ఇక్కడ పడగొడితే మళ్ళీ 5 నెలలు అప్పుడు ఒకసారి వస్తుంది. ఇక వచ్చినాక మళ్ళీ తర్వాత ఇక మొత్తం ఇటే ఉంటుంది. ఇక లత లేకుండా నాకు కూడా ఉండబుద్ధి కాదు అత్తమ్మ. ఒక వారం రోజులే, వారం రోజులు ఉన్నాక మళ్ళీ నేను ఇటు పంపించేస్తా. అమ్మకు తెలియదు ఇక లత ప్రెగ్నెంట్ అని, చూసుకుంటుంది అమ్మ.
ఏమో అమ్మో నాకు భయం, అసలే ప్రెగ్నెంట్ అయింది, ఏ పని చెయ్యొద్దు. సప్పుడేక బుక్కడంత తినుకుంటా పండాలే, కొంచెం పిల్లగాడో పిల్లనో పుట్టేదాకా మొత్తం రెస్ట్ మీద ఉండాలే. ఇప్పుడు హాస్పిటల్కి పోతే మేడం అదే ముచ్చట చెప్తుంది.
నువ్వు ఇటే వస్తానండి, నన్ను ఇటు బస్సు ఎక్కి మీరు అటు పోర్రి.
ఆగరాదు, నిన్ననే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఒక వారం రోజులన్నా నా పక్కకు నువ్వు ఉంటే నాకు సంతోషం కదా, అర్థం చేసుకోవా నన్ను?
సరేలే.
ప్లీజ్ అత్తమ్మ, ఒక వారం రోజులే. వారం రోజుల తర్వాత నేను లతను మళ్ళీ ఇక్కడనే వడగొడతా. నేను చెప్తున్నా కదా, మా అమ్మకి చెప్తా లతతోటి ఏ పని చేపియకు అని చెప్తా. లతను కూడా మొత్తం పడుకొనే రెస్ట్ తీసుకోమనే తినుకుంటా ఉండుమంట. ఇప్పుడు పోయేటప్పుడు కూడా ఫ్రూట్స్ అని తీసుకెళ్తా. మళ్ళీ నేను రోజు ఆఫీస్కి వస్తా కదా, అప్పుడు ఏమన్నా తినబుద్ధి అయితే పట్టుకొని వెళ్తా.
ఏమో బిడ్డ ఏమంటావు మరి, నీకే తెలియాలే.
ఎటువైనావు బామర్ది?
ఈడేటు పోతాడు, ఊర్లు తిరగబోతాడు. ఏ ఊరు తిరగవైందే, ఇదే ఊర్లు ఉంటిని.
సరేనా అత్తమ్మ, ఒకవేళ నాకు రావడానికి వీలు లేకున్నా కూడా నువ్వు బంటిని పంపి బంటితోటి వస్తుంది. ఒక వారం రోజులే.
ఏమోనయ్యా నాకు మనసు ఒప్పుతలేదు, అసలే ఓకే అయింది, మళ్ళీ ఆడికత్తే మీ అమ్మ ఏదైనా పని చెప్తే మళ్ళీ నా బిడ్డ ఎత్తే పుసుకనేదన్నా అయితే ఎట్లా అని భయం.
నేను అమ్మకి చెప్తా కదా, పోవుడుతోటి అమ్మకు వార్నింగ్ ఇస్తా, ఏ పని కూడా చెప్పకు, మంచిగా అండి పెట్టు అని. ఒక వారం రోజులే అత్తమ్మా.
సరే సరే తియ్యి. లతవ్వ పోతావా మరి?
పోత తీయమ్మా, పొయ్యి ఒక వారం రోజులు ఉండేస్తా.
ఇక మరి ఓ అవ్వ పోతే మరి నాకు మనసున పట్టపోతే నేను రేపన్న ఎల్లుండన్న అత్త.
రండి అత్తమ్మా, మీరు కూడా వచ్చి ఉండండి, ఇంకేంది.
మీరైతే ఓర్రి హాస్పిటల్ ఉంచుకొని పోయినాక నేను చూస్తా.
సరే పో, డ్రెస్ చేంజ్ అయిపో.
సరే.
జాగ్రత్తనయ్యా జరా, మరి పోయేటప్పుడు మెల్లగా తీసుకపో బండి మీద. మరి మేడం ఏమన్నది ఏం కథ అనేది నాకు ఫోన్ చేయుర్రి.
బంటి మీకు పైసలు కొడతాడు, ఒక 3000 రూపాయలు కొట్టుమంటన్నా. ఇక ఫస్ట్ కాన్పు మేమే కాబట్టి అన్నిటికీ మేమే పెట్టుకుంటాం. 3000 రూపాయలు అయితే కొడతాండు. ఇంకేమన్నా తగులితే ఫోన్ చేయి బంటికి, కొడతాడు.
సరే సరే అత్తమ్మా.
అన్నం తిని పోదురు. ఇగో ఉడుకుడుకు బియ్యం పెట్టినా ఉడుకుతాంది.
ఉడికేది ఎట్లా తింటరే?
అరే ఉడికినాకనే తింటారా?
మరి గదే ఉడుకుడుకు తిని పోర్రి అని అంటే అది ఉడుకుతూనే ఉండాలి, ఎట్లా తింటారు వాళ్ళకే తీసుకొని.
యోగి మాటలు బంద్ చేయరా నువ్వు అసలు.
సరే సరే పో, బువ్వ చూడు పో, మారుతుంది.
బామ్మర్ది అత్తవా నాతోటి?
అబ్బో నేను రాను బావో, నేను నా ఇల్లు ఇచ్చిపెట్టి నేను ఎటు రాను.
అంతేనా? సరే సరే. అగో ఫోన్ వస్తుంది. హలో, ఏం లేదమ్మా, రెడీ అవుతున్నాం.
ఆ ఏం చేస్తుర్రా? ఎటు రెడీ అవుతుర్రు, ఎటు పోతార్రు?
మేమా హాస్పిటల్కి తీసుకెళ్తానమ్మా లతను.
అవునా బిడ్డ, తీసుకపోతున్నావా? సరే సరే, ఫస్ట్ కాన్పు వాళ్ళే పెట్టుకోవాలి, వాళ్ళనే పైసలు ఇమ్మను, నువ్వు పెట్టకు.
బామ్మర్ది కొట్టిండు 3000 రూపాయలు. ఇక మళ్ళీ ఏమన్నా ఎక్కువైతే పంపిస్తామని అన్నారు. ఇక సూయించుకొని అత్తనే అమ్మా.
సరే తీ లత అత్తదట్నా లేకపోతే ఆన్నే ఉంటదట్నా?
మా అమ్మకు సర్ప్రైజ్ ఇయ్యాలి లతను తీసుకుపోయి. అత్తలేదనే చెప్పుతా. ఇక లతను చూసే వరకు మా అమ్మ సంతోషపడుతుంది. ఏ రాదే అమ్మా, ఈయనే ఉంటది, ఇక ఇటే ఉంటది. ఇక ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది కదా.
అయితవైతి కొడుక అయితవైతి, ఇక ఎవరైనా అవగారింటికన్నే ఉంటారు. ఇప్పుడు చెల్లెమ్మ ఇంటికాడ ఉంటలేదా? ఇక సూయించి అటు మెల్లగా బస్ ఎక్కిచ్చి నువ్వు ఇట్రా, సరేనా? ఇక రేపడుతుందన్న డ్యూటీ కోదువు, డ్యూటీ ఎన్నో పోతాన్నాయి.
సరేనే అమ్మా.
సరే సరే ఉంటా ఉండు, పోదామా?
సరే వెళ్దాం.
ఎవరాళ్ళు ఫోన్ చేసింది?
మా అమ్మ.
సరే సరే తీ, ఫోన్ అయితే బోర్రి. ఒకవేళ ఇక నా పానం ఆగకపోతే నేను రేపన్న ఎల్లుండన్న అత్తగాని ఇక 4 రోజుల నుండి నా బిడ్డను మళ్ళీ పట్టుకొచ్చుకుంటా.
సరే అత్తమ్మా.
ఇప్పుడే పోకపోయిన వేళతోటి బాపు నేను అనుకుంటా తింటాం పో.
నీకేం సందైతలేదురా నేను ఉంటే?
అబ్బా కాదే, రేపని ఎల్లుండన్న పోతానంటున్నావు కదా, మరి ఇప్పుడే పో అంటన్నా.
వానితోటి ఒర్రకే అమ్మ నువ్వు రీ పిసలేపుకోగాని. సరే మరి నేను పోయేస్తా, ఆ డాక్టర్ చూసినాక ఫోన్ చేస్తా.
ఏ బిడ్డ బాంచను మర్చిపోకు.
ఆ చేత్తనే.
సరే పోర్రిగా.
పాపకు ఎప్పు.
ఎత్తం అత్తమ్మ.
పోర్రి బిడ్డ పోర్రి, జాగ్రత్త.
రే ఊకే అమ్మను ఒర్రియకు.
సరే సరే.
ఎత్తం బామ్మర్ది.
సరే బావా. ఓ అమ్మ ఏమైందే మాడుపు ముఖం పెట్టినవు?
ఏం లేదురా, అక్క పోతే బాధ అనిపిస్తుంది.
మరి ఒక తప్పు పని చేసినావు, ఆ పని చేయకపోతే అయిపోవు కదా.
ఏందిరా ఏం చేసిండ్రా?
అక్కకు పెళ్ళి చేయకపోతే అయిపోవు కదా, ఇంట్లోనే ఉండు.
అవు మెంటల్ బాడుకోవు.
మరి ఇక ఇట్లా వచ్చి పోయినప్పుడల్లా ఊకే ఏడుసుడు బాధపడే బదులు అక్కకు పెళ్ళి చేయకుండా నీ దగ్గరనే ఉంచుకుంటే అయ్యే పోతుంది కదా. మంచి ఎటు పోదు, నిన్ను పట్టుకొనే ఉండు కదా.
నీకేం తెలుస్తుందిరా, రేపు నీకు పెళ్ళైనాక పిల్లలు పుట్టినాక ఆడపిల్ల పుడితే ఆమె నువ్వు ఒకరింటికి ఇస్తే తెలుస్తుంది నీకు.
అయ్యో, నువ్వు గంత పొడుగు ఓకే, అప్పటిదాకా బతికేటోడెవడో సచ్చేటోడెవడో కానీ పో, ఆ అన్నం వేసుకురా పో, ఆకలి అవుతుంది.
వేసుకొని తిను పో.
అబ్బో, ఇది చీపురు పట్టుకునే కొడుతుంది ఇప్పుడు దీన్ని గెలుకుతే.
అబ్బా, బోండాలు కమ్మ ఉన్నాయి బిడ్డు.
<laughs> అవునే అమ్మ, ఇడ్లీలు కూడా మంచిగా ఉన్నాయి. అదినే రానన్నదా అనే?
ఆ, రానన్నది. ఏ రాందేనా ఎంత ఈ బిడ్డ? అబ్బా, ఇప్పుడు నీకు వేయాలి, మళ్ళా వదినత్తే వదిన కూర్చుండబెట్టి వేయాలి. రాకపోనీతి ఆన్నే ఉండని.
అబ్బో, మా లడ్డు బాగా తెలివిమంతురాలే.
ఇప్పుడు ఆడు అన్నగాడు ఆగుతలేడు, నా పెళ్ళాం కడుపుతోటి ఉన్నదని. ఇక పూసుకొని వచ్చిందనుకో, నా పెళ్ళానికి ఏం పని చెప్పకుర్రి, మీరే ఏయుర్రి అమ్మ అంటాడు. అబ్బో, అదంతా కోసే వరకు సప్పుడే కల అవ్వగారి ఇంటికాడ ఉంటే అవ్వనే చేసుకుంటది.
ఆ గంతే తీయే అమ్మా.
ఆగో, లేచిండు పో బిడ్డు. తుంటి పిల్లగాడు ఇప్పుడే వండబెట్టి వచ్చింది, మళ్ళా కుయ్యి అంటాండు.
సరే గాని ఏం కూర వండుతావు మరి?
అయ్యో, కూరకే వచ్చిందా?
అలా అట్టి చేపలు ఉన్నాయి కదా, టమాటాలు కోసి అండు, నేను పొలం కాడికి వస్తా. తిన్నావు కదా ఆరు బోండాలు.
అయ్యో, నీకన్నంత నా మీదనే.
నా కన్ను నీ మీద ఉండకపోతే ఎవరి మీద ఉంటది లడ్డు? నువ్వు తింటనే ఉండాలి. నువ్వు లడ్డు ఉంటేనే నాకు ముద్దు కనిపిత్తది ముద్దులు ఇయ్యడానికి.
అయ్యా <laughs> సాల్తీ, గీ వయసుకొచ్చి ముద్దులాట మురిపమాట. నడు నడు, గడ బిడ్డున్నది, ఇంటి ఇజ్జత పోతుంది.
<laughs> భలే నవ్వినవే లడ్డు. పోతానా గాని అట్టి చేపలైతే అండు, సరేనా? బాయ్.
ఏమో, పోరగాళ్ళు ఎదిగిర్రు, పోరగాళ్ళకు పిల్లలు వత్తార్రు, నీకు ఇంకా సిగ్గనిపించదు.
లడ్డు కదా.
ఏం లడ్డో ఏం గుడ్డో నడు, బిడ్డ చూస్తాను నడు.
పోతన్నా పోతన్నా.
అట్టి చేపలట, ఇన్ని బియ్యం అన్న కడిగి ఇక అట్టి చేపల కూర అండుతా. అయ్యో, ఏమైంది బిడ్డ, ఊకుంటలేడా?
ఏమోనే అమ్మ, పాలు పడతలేడు ఏమో, బాగా ఎడతాండు.
ఏమైంది నాయనా, ఏమైంది? అయ్యో, బాగా ఏడతాడు కదా. అప్పుడు తానం పోయంగా గా బొడ్డి చూసుండే, ఆ బొడ్డి చిట్ట తలిగిందో, జిట్టు దింపేస్తావు.
తీసుకురా పోయ్ అమ్మ. ఇంత డాడీలో చిన్న డాడీలో ఎందుకు ఎడుతున్నదే? బంగారు కొండలే, చిన్న కొండలే, చిన్న చచ్చలే.
ఆగే నాయన, నాకు దెబ్బకి జిట్టు పోతుందావు. చిట్టర పట్టర చిట్టర పట్టర, కాలికి తలిగిందో, చేతికి తలిగిందో, ఇరుగు దిష్టో, పొరుగు దిష్టో, ఇంటోళ్ళ దిష్టో, బయటోళ్ళ దిష్టో, ఊరోళ్ళ దిష్టో, వాడోళ్ళ దిష్టో, నా దిష్టో, తాత దిష్టో, మమ్మీ దిష్టో, నిన్ను చూసిన అందరు దిష్టి. దిగనంజ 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 థు, థు. దిగనంజ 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 థు, థు, థు. బిడ్డ, కాలు రెక్కలు కడుక్కొని ఇన్ని పాలు ఇపో పంటడు.
ఆ, సరేనే.
పిల్లగాడికి ఊకే జిట్టు తగులుతాంది. ఇక చూడటానికి తెల్లగా ఎర్రగా ఉండే, ఇక అందరు నా మనవన్ని చూసి మొత్తం జిట్టు తగులుతాంది. ఇక కూర అన్న వండుతా.
నువ్వు అటే ఉండు సాటుకు.
ఆ, సరే.
అమ్మా!
అగో వచ్చినావా బిడ్డ?
ఆ, వచ్చిందే.
ఏమన్నారు బిడ్డ హాస్పిటల్లా?
ఏమనలేదమ్మా, చూసిర్రు, మంచిగానే ఉంది అని అన్నారు. ఇక రెస్ట్ తీసుకోమని చెప్పిర్రు. జాగ్రత్తగా ఉండాలి, ఇప్పుడు ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళకు కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అందుకే ఏం పని చేయకుండా రెస్ట్ తీసుకోవాలి అని అన్నారు.
అమ్మయ్యా, అది అవ్వగారి ఇంటికాడ ఉన్నదేనయ్యో. అబ్బో, ఈడికత్తే ఎవడు చేయాలి? అవునా బిడ్డ? అయితే అయితే మరి అవ్వగారింటికి వేయిందా? బస్సు ఎక్కించినావా?
ఆ, ఎక్కిచ్చిందే.
పోయినాక ఫోన్ చేయమన పోతివి.
చేయమన్నా చేయమన్నా.
అయితే అయితే.
అమ్మా, కళ్ళు మూసుకోయే, నీకోసం ఒకటి తీసుకొచ్చిన.
ఏంటిది బిడ్డ?
నువ్వు మూసుకోయే, నేను చెప్తా, నీకు ఇష్టమైంది తీసుకొచ్చిన.
అవునా? ఆ, ఆ, సరే మూసుకుంటా. ఏంటిది బిడ్డ? జల్దీ తెరువమని చెప్పు.
ఓ, నేను తెరవమనే దాకా నువ్వు తెరవద్దు, మూసుకొనే ఉండు.
ఆ, ఆ, సరే.
దావేదా. అమ్మా, మెల్లగా తెరవే.
ఆగు లత, నువ్వు ఇటే వచ్చినావానే? ఆ, అవునత్తమ్మా. అయితే ఇక బావ ఇటే తీసుకొచ్చిండు, ఒక వారం 10 రోజులు ఇటే ఉండిపోదురా అని. ఏమైందత్తమ్మా? ఏం లేదే, ఇక నువ్వు అటే పోయినావని నేను ఇటు వచ్చే వరకు షాకులున్నా.
నువ్వు కూడా ఊకే లతా లతా అని కలవరిచ్చినావు కదనే అమ్మా, అందుకే తీసుకొచ్చినా.
ఓర్ని అవ్వా, ప్రెగ్నెంట్ కాకముందు తీసుకురమ్మన్నా, ఇప్పుడు అయిందని తెలిసినాక ఇప్పుడు తీసుకొని వచ్చిండు. ఇక నా పరిస్థితి ఏంది? ఈ పనంతా ఎవడు చేయాలే? చెయ్యలేక చావాలే. ఏందో రెస్ట్ అన్నారట. ఇక నా పని గోవిందో గోవిందా. సో దోస్తులు, చూసిర్రా వీడియో? ఇక నేను వచ్చిన అనేసరికి మా అత్త మొత్తం షాకులున్నది. మరి ఇక రేపటి నుండి మా అత్త పరిస్థితి ఎట్లుండబోతుంది? నేను కూసోని పడుకోనుంటే మా అత్త నాకు ఏస్తుందా, ఏమైతది, ఏం కథ అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. వీడియోస్కి హైప్స్ ఇస్తూ ఉండండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బై బై దోస్తులు, ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. Bye bye.